లేదేమో కదా. అందరినీ లేని వాళ్ళని అడుగుతున్నావా? అడుగు అడుగు. లక్కీ, నువ్వు తిన్నావా? ఏంటి స్పెషల్ టుడే? ఈరోజా? ఈరోజు బిర్యానీ ధర్మ గారు. అబ్బా ఛా, అంతే కదా, కావాలని అడుగుతున్నావు, నాకు తెలీదా ఆ మాత్రం? మరి సిల్క్ స్మిత ఓకేనా? తను ఏమో మస్తాన్ తెలీదు ఉందో లేదో నాకు. ఏంది లేదు, ఉంది, ఇంకొంచెంసేపు ఇంకొంచెంసేపు ఉన్నిస్తా. లక్కీ, నాకు కొంచెం బిర్యానీ బిర్యానీ అంటే నాకు చాలా ఇష్టం. అవునా? ఎలా పంపించాను ధర్మ గారు? ఎక్కడున్నారు? వస్తూ వస్తూ అక్కడ ఇస్తాను. మీరు సాయంత్రం కమలాపురమో లేదంటే ప్రొద్దుటూరో జమ్మలమడుగో ఎక్కడ ఒక చోట స్టేషన్ దగ్గరకు రండి, తప్పకుండా క్యారియర్ ఇస్తాను, సరేనా? అక్క ఏం తిన్నావక్క? మస్తాన్ బిర్యానీ తిన్నాను ఈరోజు చెల్లి వాళ్ళ దగ్గర. కడపకు వచ్చాను. అమ్మో, మీది కడపనా? నాది కాదు కడప, చెల్లి వాళ్ళది. ఉన్నారా అండి ఈ ప్యాన్ డోర్ మేడం? వచ్చింది ధర్మ గారు, ఇప్పుడు లేదే, వెళ్ళిపోయిందేమో. అయితే జాగ్రత్తగా ఉండాలి అక్క. తమ్ముణ్ణి ఏం ఏమి అనను మస్తాన్. రిప్లై పెట్టండి ఉషా గారు. ఎప్పుడు వెళ్తున్నావు లక్కీ ఇంటికి? వెళ్తాను ధర్మ గారు సాయంత్రం.
ఇంకా నేను జోక్స్ వెయ్యను లే అక్క. ఎందుకు వెయ్యవు? ఏమని? అవును కదా మరి. మీ ఆయన చూడు బ్యాగ్ తెచ్చింది, పోవాలేమో.
ఇప్పుడే.
ఉమ్, ఇప్పుడే. కడప అంటే జోక్స్ రావడం లేదక్క.
మమ్మీ, నా యూనిఫామ్ చూడు.
కడప మాది కాదు మస్తాన్.
మమ్మీ, నా చూడు యూనిఫామ్. మమ్మీ, యూనిఫామ్ చూడు.
ఆ బాగుంది.
ఇంకా కావాలంటే
చూసినా అది తెల్లది మాత.
అన్నోళ్ళకి ఇచ్చేయి, ఇంకా నాకు.
అక్కడ బంధువులు ఉన్నారు. ఉన్నా సరే జాగ్రత్తగా ఉండాలి.